మేడం ఏది? మేడం ఏది? అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. దాది ఏది?
దాది ఏదిరా? దాది ఏది? దాది. మరి తులసమ్మమ్మ ఏది? తులసమ్మమ్మ ఏది?
ఓయ్.
ఏ!
అమ్మ ఏడికి పోయింది మరి?
మేడం ఏది?
అమ్మ ఏడి? మేడం మేడం ఏది?
మేడం ఏది? మేడం ఏది? మేడం ఏది?
మేడం అది. ఓయ్. మరి అమ్మ ఏడికి పోయింది? అమ్మ ఏడికి పోయిందమ్మా? ఏడికి పోయింది?
అమ్మ ఏడికి పోయింది?
బూమ్ బూమ్ పోయిందంట.
ఏడికి పోయిందిరా అమ్మ? ఏడికి పోయింది చెప్పు, ఏ ఊరు పోయింది?
అమ్మ ఏ ఊరు పోయింది?
అమ్మ ఏడికి పోయిందిరా?
ఓయ్, ఓయ్, ఓయ్. అమ్మ ఏడికి పోయింది?
అమ్మ ఎక్కడికి పోయింది నాన్న?
అమ్మ ఏడికి పోయింది? బూమ్ బూమ్ పోయిందంట.
ఏడికి పోయింది?
నాన్న బూమ్ బూమ్ పోయిందంట, అమ్మ బూమ్.
నాన్న ఎక్కడికి పోయిండు మరి?
బూమ్ బూమ్. దేనికి పోయారమ్మా? ఏడికి పోయారు? అమ్మ ఏడికి పోయింది? ఎట్ట పోయింది?
బూమ్,
పీ పీ పోయిందా? పోయింది.
డాడీ.
తల్లి.
ఓ, అమ్మ పోయింది.
డాడీ ఏడమ్మా? డాడీ ఏడి?
లేరు, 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 లేరు. దా.
ఎవరురా?
చూసిండు, చూసిండు.
చూడు, చూడు, చూడు.
ఓ ఫోన్ చూసిందా?
ఏ, బూమ్, బూమ్. వాడమ్మా.
అబ్బాయి. అబ్బాయి. బూమ్ బూమ్ పోయిందంట. నాన్న బూమ్ బూమ్ పోయిందంట.
నాన్న బూమ్ బూమ్ పోయిండమ్మా.
అమ్మ బూమ్ బూమ్ పోయిందంట.
బూమ్ బూమ్ పోయిండు నాన్న.
పండు. ఇదిరా. దా. నాన్న. నాన్న. ఏడి బా, ఏడి? నాన్న లేడు.
వాడే ఎక్కిండా పైకి?
ఆడే ఎక్కుతుడుగా, రోజు ఎక్కుతుడుగా.
రోజు ఎక్కుతున్నావా నాన్న?
రోజు ఎక్కుతుడు. వాళ్ళ అమ్మని అట్టే పట్టుకుంటాడు.
ఆ?
అమ్మా, ఓ అమ్మా, ఓ అమ్మా.
రా, తిరిగి రా పో. ఇంటికి రా. ఇంటికి వస్తావా? రా.
పైకి ఎక్కుతుడు అసలు. అసలు చూడు, తులసి మామ మీదంటే నాకు.
ఎట్ట చూడు, ఎట్ట పోతాడు చూడు.
రా, ఇంటికి రా పండు.
దాది పిలువు. దాది. దాది, పండు. ఇటు చూడు, దాది తీసుకుపో. పోయి. ఇటురా, ఇదిరా, ఇదిరా. ఇగో. పండుమా.
అటు వాళ్ళ నాన్న, ఇటు డాడీ, ఎటు చూడాలో అర్థం కావట్లే వాడికి.
ఇగో దాది. దాది. వద్దా దాది?
ఎవరు వద్దు ఇంకా. నాన్నుంటే ఎవరు వద్దు.
అస్సలు. ఇంక అట్టే వస్తావు. అట్టే వస్తావు.
నాన్న, నాన్న. దా. కమాన్ పండు, కమాన్. అమ్మా. దా. ఆ పడేసిరా, చిచ్చి.
దా, ఈడు ఎక్కడికో ఆటలాడుతాడు నాతో.
నువ్వు ఎక్కువ, నువ్వు ఎక్కువ. గోడ గోడెక్కు. అమ్మా అంటాడు, నాన్న అంటాడు. గోడెక్కు. అది గోడెక్కు. అది పిలుతుడు, నువ్వు అడుగు.
ఇక్కడికి వచ్చి మమ్మీని ఎట్లా పిలుస్తావు? ఏమని పిలుస్తావు మమ్మీని?
అమ్మా అంటాడు.
పండు, మమ్మీని ఏమని పిలుస్తావు?
అమ్మని పిలువు అమ్మా.
అమ్మని పిలువు, అమ్మ వచ్చింది.
అమ్మని పిలువు, అదిగో అమ్మ వచ్చింది. అమ్మా అను, అమ్మని పిలువు. అమ్మా, అమ్మని పిలువు పండు. ఓయ్, దాది పోతుంది. ఇగో అమ్మని పిలువు.
అయ్యా, ఇట్లా ఎక్కువ వస్తావారా రోజు? గుడ్డు తిన్నావా పండు? గుడ్డు తిన్నావా? గుడ్డు అను, గుడ్డు అను.
అసలు గుడ్డు తింటావా?
అయిపోయిందా? అందుకని దారిన పడ్డాడు, లేకపోతే వచ్చేవాడు కదా. బాయ్ చెప్పు మరి టీచర్ మేడం గారికి బాయ్ చెప్పు.
ఏది తులసి మామ ఏది?
తులసక్క ఏది నానా?
నీకు ఎట్ట తగిలి చూస్తాను చూడు. మేడం ఏదంటే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మేడంకి. బాయ్.
బాయ్ పండు.
అందరికి బాయ్.
ఏడికి పోతున్నావమ్మా?
నానా.
ఏడికి పోతావు?
ఆడిపోతున్నావు చెప్పు. పడ్డలే, నేను పట్టుకుంటా.
ఆ బండలు ఎక్కుతుడు, మళ్ళీ ఇటు పిలుతుడు, అమ్మమ్మ అని.
పండు, తులసక్క కాడికి పోయినవే. తులసక్క ఎట్లా నడిచిద్ది? తులసక్క ఎట్లా నడిచిద్ది చూపించు, చూపించు. తులసక్క ఎట్లా నడిచిద్ది? దానికి ఏం చేశారు రా ఇద్దరు అమ్మ కొడుకులు? పాటలు రావట్లేదా? లోపలికి వెళ్ళి టీవీ రిమోట్ తీసుకురాపో, పాటలు పెడదాం. పండు, టీవీ రిమోట్ తీసుకురాపో, టీవీ రిమోట్ తీసుకురాపో, పాటలు పెడదాం. పెట్టు, టీవీ రిమోట్ పెట్టు. పండు, టీవీ ఆన్ అవ్వలేదా? దా, సైకిల్ రిపేర్ చేద్దాం దా. ఇగో సైకిల్ పెట్టేదా, సైకిల్ కడిగిరా. సైకిల్ ఏది నాన్న ఇది? సైకిల్ కడిగిరా, సైకిల్ ఏది ఇది? చూడు, పాటలు వస్తున్నాయి చూడు. బటన్ ప్రెస్ చేయి, పాటలు వస్తున్నాయి ఇప్పుడు. బటన్ ప్రెస్ చేయి. ఓ ఈడు ఆనందానికి అద్దులు. ఎవరిది నాన్న సైకిల్? ఎవరిది అది? ఎవరిది పండు సైకిల్? ఎవరిది ఇది? ఎవరిది సైకిల్? ఎవరిది ఇది? నీదా? పాటలు వస్తున్నాయా పండు? వస్తున్నాయా పాటలు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా పండు? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా? అమ్మమ్మ కాడికి వెళ్తావా? అమ్మ ఎటు వెళ్ళింది? అమ్మ ఎక్కడికి వెళ్ళింది మా? అమ్మ ఆచిపోయింది, బుమ్ పోయిందా అమ్మ?
అమ్మా, ముందుకు పోవట్లేదు, వెనక్కి.
राजा का भेज राजा फोन नंबर है क्या?
వెనక్కి పోనీ. అటు తిప్పు, అటు తిప్పు, అటు పోని, అటు పోని, బయటికి పో. అందట్లేదు కాళ్ళు పాపం, తొక్కుదా అంటే. ఓకే, వ్యూస్కి బాయ్ చెప్పు, బాయ్. అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ ఎట్లా చెబుతూ బండి మీద కూర్చొని బాయ్ ఎట్లా చెబుతూ బాయ్ చెప్పు అందరికి. ఆచెళ్దాం మన ఇద్దరం, ఆచిపోదామా? బాయ్ చెప్పు మరి, బాయ్. వాడు ఆట మూడ్లో పడిపోయింది.